మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్.
హాయ్.
మీ పేరు?
Sirisha.
Chandrakala.
Chandrakala. Okay, Nick name ఏంటి? చందు.
చందు.
నీ పేరు?
సిరి.
ఓకే, అర్థమైపోయింది. చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. వెలుతురులో కనిపిస్తాను, చీకట్లో మాయమైతాను, నేను ఎవరిని?
వెలుతురులో కనిపిస్తాను, చీకట్లో మాయమవుతాను.
చీకట్లో మాయమైపోతాను.
క్యాండిల్.
క్యాండిలా? చీకట్లో ఎలా మాయమైపోతుంది? చీకట్లో ఎలా మాయమైపోతుంది? ఎవరైనా వేసుకోపోతారా?
చీకట్లో మాయమవుతాను.
మూనా?
లైటా? లైటా?
లైట్ చీకట్లో ఉంటుంది కదా, లైట్ చీకట్లో ఉంటుంది కదా, మాయమైపోదు కదా.
సూర్యుడు.
ఆఫ్ చేసుకుంటాం కదా, అందుకని పనుకునేటప్పుడు ఆఫ్
సన్.
కాదు కాదు,
చేసుకుంటాం.
సన్.
సన్ లేకపోతే చీకటి వస్తుంది.
మరి సన్ నైట్లో మాయమైపోతాడు.
సన్ నైట్ ఎందుకు వస్తుంది? మార్నింగ్ వస్తుంది. కానీ
కాదు,
క్లూ
క్లూవా? వెలుతురులో ఉంటే కనిపిస్తుంది, చీకటి రాగానే మాయమైపోద్ది.
నీడ. షాడో.
అచ్చా, షాడో.
షాడో.
గుర్తు పట్టిందా? గుర్తు పట్టిందా? సరే, ఇంకో క్వశ్చన్. ఏబిసిలో బికి చలేస్తుంది అంటే ఎందుకు?
బీకి
చలేస్తుంది ఎందుకు?
ఏబిసిలో బీకి చలేస్తుంది.
అసలు ఏబీసీ ఎందుకు ఉంది? మనుషులు కదా ఉంది.
Just guess. ABCA.
ABC
మనుషులు కాదు, ఏబిసిఏ కాదు, ఏబిసిఏ.
అదే మనుషులు కాదు కదా.
ఏబిసిలో బికి చలేస్తుంది ఎందుకు?
బీకి చలి అవ్వదు అసలు. బీకి చలి అవ్వదు అసలు.
అవుతుంది, ఎందుకు అవుతుందో చెప్పు.
ఎందుకైతుంది? ఎందుకైతుంది
నన్ను అడుగుతారేంట్రా? నేను ఏమన్నా యేసు ప్రభువునా?
చెప్పే, ఎందుకు నిలబెట్టావే
నాకు రాదు, నువ్వు చెప్పు.
నన్ను చూడు, నీకున్నావా?
ఏకి చలవదు, సికి చలవ.
సరే, కోపం వచ్చినప్పుడు నువ్వు ఒక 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 6 months 1 year నుంచి ఒకరి మీద కోపం, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ కోపం ఉంది, లేకపోతే నీకు 1,00,000 రూపాయలు ఇచ్చింది, హ్యాండ్ ఇచ్చిండు, సడన్గా కనిపించిండు.
కొట్టేసావాడిని, కొట్టేసావాడిని, కొట్టేసావాడిని నిజంగా.
సరే, కనిపిస్తే
మనీ ఇంపార్టెంట్.
కనిపిస్తే ఏం చేస్తావు? ఫస్ట్ మాటలు ఏం మాట్లాడతావు, తర్వాత ఏం చేస్తావు చెప్పు. ఫీల్ అవ్వు, రియల్గా ఫీల్ అవ్వు.
ఫస్ట్ అయితే ఏ స్పీక్తా, ఫస్ట్ అయితే ఏ స్పీక్తా.
నన్ను కొట్టకు.
రెండు కొట్టేస్తా. కొట్టేసిన తర్వాతకి మనీ ఏదైనా గొలుసు ఉంటుంది, ఏదో ఒకటి అది ఉంటాయి కదా, అవి గుంజేసుకుంటా, అది గుంజేసుకుంటా.
అరే అమ్మా, చైన్ లేకపోతే
చైన్ లేకపోతేనా బైక్ ఉందనుకో బైక్ తీసుకుంటా, లేదనుకో నీ ఇల్లు చెప్పరా అంట, అంతే.
బైక్. అసలు కట్టేసావా? చెట్టు కనిపిస్తానా?
కొట్టేస్తా ఫస్ట్ అయితే. ఆ కట్టేయడం నేనున్న హైట్కి ఏడే ఉంటా.
తిట్టడము, వర్డ్స్ వర్డ్స్ వర్డ్స్.
వాట్సా బాడకో అంచొడకా, బాడకో అంచొడకా.
ఎక్కడ పోయినారు ఇన్ని రోజులు?
ఎన్ని రోజులా ఇక్కడే ఉన్నా.
ఆహా ఆహా, ఆయన నువ్వు ఎక్కడ పోయినారా?
నేను అరే లంజోడకా, అరే ఫాల్తు మోకం, అరే లంజోడకా, అరే ఫాల్తు మోకం,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏడున్నోరా ఇన్ని రోజులు, వేస్ట్ మొఖమోడా, ఎందుకురా నా పైసలు ఇయ్యరా, దమ్కా చేస్తున్నాయి అది ఇది అని తిట్టేసి.
పీకనికి తీసుకున్నా.
పిక్క నీకు తీసుకున్నావు ఆ లంజోడకా
అమ్మా.
మాటలు ఉండాలి.
నువ్వేమన్నావా? అయితే నాకు 10,000 ఇవ్వా.
ఆమెకి ఫుల్ వచ్చు అర్రి, ఆమె చూసినంత కాదు, ఆమెకి తిట్లు బరాబర్ మాట్లాడుతుంది, నాకంటే ఎక్కువ వచ్చు ఆమెకి.
కోపం వస్తే
ఏమే చాలా స్పీడ్ నాకు నేర్పుతుంది మొత్తం. ఏమే చాలా స్పీడ్ నాకు నేర్పుతుంది మొత్తం.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
సరే
అంటే ఇది హైలైట్ అసలు, నేర్పుతున్నా ఈ వర్డ్స్ కూడా. వామ్మో.
అలా ఉండాలి ఇలా ఉండాలని చెప్తుంది.
అది తప్పు కాదు,
వాళ్ళని ఇలా తిట్టాలి, వాళ్ళని ఇలా తిట్టాలి, వాళ్ళని అలా కొట్టాలని చెప్తుంది.
తప్పు కాదు. అవును, నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుతుంది, మంచి ఫ్రెండ్.
నేర్చుకో.
దొరకదు ఇలాంటి ఫ్రెండ్ నాకు.
ఓరి దీని అసలు.
చాలు ఇంకా, చాలు ఇంకా.
నాటి అంటే జీవితం.
నువ్వు నన్ను చాలా చాలా బాగుందిరా.
ఎప్పటి నుంచి ఫ్రెండ్షిప్?
10th
10th class
10th. ఇప్పుడు
ఇప్పుడు డిగ్రీ అయిపోయింది రీసెంట్.
3 years degree అయిపోయింది.
అంటే 5 ఇయర్స్, 5 ఇయర్స్ నుంచి ఫ్రెండ్సా? ఓకే సరే. ఇప్పుడు ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ వెళ్తున్నాడు అంటే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు?
ఫస్ట్
మంచి డ్రెస్సింగ్ స్టైల్ ఉందా లేదా అని చూస్తా.
లే, వాడు బాగుండంటే ఇట్లా ఒక లుక్ ఇస్తా, వాడు బాగాలేదంటే వాడు బాగుండంటే ఇట్లా ఒక లుక్ ఇస్తా, వాడు బాగాలేదంటే
అదే అదే బాగున్నాడా అని తెలుసుకోవడానికి ఏం చూస్తావు ఫస్ట్?
ఫేస్ చూస్తా ఫస్ట్ అయితే.
ఫేస్. ఓకే, ఎట్లుంటే బాగుంటుంది? బియర్డ్ ఉండాలా, బియర్డ్ లేకపోతున్నా ఉండాలా?
బీరే ఉండాలి, ఉండాలి ఉండాలి.
బియర్డ్ ఉండాలా? మీకు
నాకు అట్లా ఏముండదు, జస్ట్ జస్ట్ చూస్తే వెళ్ళిపోతాయి.
ఎట్లుండాలి?
ఇంకా
సరే నన్ను చూడు, సరే నన్ను చూడు.
బాగున్నావు,
కాదు, లుక్ చూడగానే ఇట్లుంటే బాగుంటారు అనే వాళ్ళు ఎట్లా?
మంచి డ్రెస్సింగ్ స్టైల్ ఉంటే ఆ పర్లేదు అని చూసి ఇంక అట్లా లుక్ తీసేస్తా.
అవన్నీ అవసరం లే, క్యారెక్టర్ ఉండాలి, అవన్నీ అవసరం లే, క్యారెక్టర్ ఉండాలి.
వచ్చిందండి వయ్యారి.
చూడకముందే
ఆ రోజు కనపడిద్దా క్యారెక్టర్?
కనిపించలేదు కదా.
అంటే మాట్లాడు, మాట్లాడాలి.
చూసిన ఎంబడే, చూసిన వెంటనే ఏం నోటీస్ చేస్తారు?
చూసిన వెంటనే బాయ్స్లో ఏం నోటీస్ చేస్తావు?
ఇప్పుడు ఆ అన్న ఉన్నాడు, స్మైల్ బాగుంది అన్నలో.
స్మైల్ ఇచ్చిందా అన్న? ఒకసారి ఇక్కడ అంటే ఫ్లట్టింగ్ కూడా వచ్చా?
లేదు ఆడ నుంచి ఆ అన్న ఇట్లా నవ్వుకుంటూ వస్తుండు మాకెళ్ళి చూసుకుంటూ.
మామూలు స్పీడ్ ఉండదు ఇది.
అంటే ఎవరైనా ఇట్లా క్వశ్చన్స్ అడిగితే చూస్తారు కదా, అందుకే నవ్వుతుండు. సరే మీ అప్పుడే క్వశ్చన్ అడిగారు, ఆయన చూసిన ఆ అన్నలో స్మైల్ బాగుంది.
స్మైల్ కనిపించింది, చిన్న స్మైల్.
అన్న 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 అన్న
Intelligent fellow.
అది మెయిన్ ఇంపార్టెంట్.
చాలా ఆన్సర్ చెప్పనా? గెస్ చెప్తారా?
చెప్పండి.
గెస్ క్లూ ఇవ్వనా?
యాక్చువల్లీ మీదే ఫస్ట్.
చెప్పనా? ABC. బికి చలేస్తుంది, ABC.
బీకి చలేస్తుంది కాబట్టి చలేస్తుంది బీకి.
బీకి చలేస్తుంది అది ఎందుకు చెప్పండి ఆన్సర్. చెప్పనా?
చెప్పండి.
ఏసీ మధ్యలో ఉంది కాబట్టి చలేస్తుంది.
ఆహా! ఏసీ మధ్యలోగానే.
నేను చచ్చిపోతారా? నేను చచ్చిపోతారా?
హాయ్ అండి, మీ పేరు?
హాయ్. కార్తిక్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను.
యా, అడగండి.
వెలుతురులో కనిపిస్తాను, చీకట్లో మాయమవుతాను, ఏంటది?
వెలుతురులో కనిపిస్తాను, చీకట్లో.
చీకట్లో మాయమైపోతాను.
తెలీదు తెలీదు.
నాకు తెలీదమ్మా.
చాలా ఈజీ ఆన్సర్.
వెలుతురులో కనిపిస్తాను, చీకట్లో మాయమైపోతాను.
మాయమైపోతాను. మీరు ఏదో ఆలోచిస్తున్నారు కానీ
చీకటా? కాదా?
చెప్పొద్దు.
నేను చెప్పట్లేదు.
సరే మీరే చెప్పండి. సరే మీరే చెప్పండి.
రావట్లేదే.
గెస్ చేయాలి మీరే.
సరే ఇంకోటి అడగండి.
గెస్ చేయండి అంతే.
వెలుతురులో కనిపిస్తాను, చీకట్లో కనిపించరా?
చీకట్లో మాయమైపోతుంది.
మాయమైపోతుందా?
వెలుతురులోనే కనిపిస్తుంది, చీకట్లో మాయమైపోతుంది.
సూర్యుడా? సూర్యుడా?
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుద్దురా.
చీకట్లో సూర్యుడు ఉంటాడా?
చీకట్లో ఉండడు కదా, అందుకే.
కాదు, మాయమైపోతారు చీకటికి.
చీకటి వచ్చేసరికి
ఇప్పుడు వెలుతురులో ఉంటే ఉంటుంది, చీకట్లో కొంగనే మాయమైపోతుంది.
సూర్యుడు ఉంటే చీకటే పడదు కదా.
అదే చీకటి రాగానే మాయమైపోతాడు కదా సూర్యుడు, కాదా?
కాదు. అబ్బాబాబా అబ్బాబాబా కాదు.
మరి
ట్రై చేయండి కొంచెం. నేను క్లూ కూడా ఇచ్చా మీకు. వెలుతురులోకి వస్తే కనిపిస్తుంది, చీకట్లో కొంగనే మాయమైపోద్ది.
అక్కడేం లేదుగా.
అంటే ఇలా ఇలా బ్లింక్ అయినా కానీ మనము
లైటా? అంటే అక్కడ లైట్ ఉంటే వెలుతురు ఉంటుంది.
చీకట్లో లైట్ మాయమైపోతుందా?
ఆఫ్ చేస్తే ఆఫ్ అవుద్ది కదా.
ఆహా, అది ఆఫ్ ఆన్ ఏమి ఉండదు, మాయమైపోద్ది. చాలా ఈజీ, మన దగ్గరే ఉంటుంది, మనదే అది.
ఫోనా? ఏంటది?
ఇన్ని క్లూస్ ఇచ్చాను.
సరే మీ దగ్గర ఉందా చెప్పండి మరి, నాకు తెలియదు.
అందరి దగ్గర ఉంటుంది, ఎవరి దగ్గర ఉంటుంది.
గుర్తు
వెలుతురులో కనిపిస్తే చీకట్లో కొంగనే మాయమైపోతుంది.
నాకు గుర్తు రావట్లేదు, మీ దగ్గర ఉంటే చెప్పండి.
సరే, చిన్న టాస్క్ అయితే రండి. మీ పేరేం పేరు?
కార్తిక్.
ఉల్టా చెప్పండి.
ఉల్టా అంటే?
బ్యాక్ సైడ్ నుంచి రివర్స్లో.
కార్తీకే.
రివర్స్లో
రివర్స్లో ఏంది?
కార్తీక్.
రివర్స్లో చదువు, బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి నేను చదవాలి.
కార్తీక్. ఏ రివర్స్లో కూడా అదే వస్తుంది అబ్బా, కా వస్తుంది.
కార్తీక్.
కార్తీక్, కా రి
యా, లాస్ట్లో కూడా
కార్తీక.
కా, కార్తీక.
కార్తీక.
కార్తీక. సరే, మార్నింగ్ నుంచి ఏం చేశారు? ఒక్క వాడు కూడా ఇంగ్లీష్ వాడు వాడకుండా ప్యూర్ తెలుగులో మాట్లాడాలి. ఇన్ కేస్ మాట్లాడారంటే మీకు ఇలా ఇలా కొట్టేస్తాను.
తెలుగులో మాట్లాడాలా? మార్నింగ్ నుంచి అంటే లేచా.
తెలుగు తెలుగు. ఎప్పుడు లేచారు?
6కి.
తెల్లవారుజామున 6 గంటలకి.
ఓకే, తెల్లవారుజామున 6కి లేచా, స్నానం చేసా, బ్రష్‌ని ఇంగ్లీష్‌లో ఏమంటారు? సారీ, తెలుగులో ఏమంటారు? తెలీదది.
పళ్ళు తోముకున్నాను.
ఓకే. పళ్ళు తోముకున్నాను. Next
Next next next next next next next కాదు.
sorry. తర్వాత ఇంకా అదే కళాశాలకి వెళ్ళా.
Okay, super. ఎలా వెళ్ళారు?
నడుచుకుంటూ వెళ్ళి రైలెక్కా. I mean metro.
ఓహో, ఇంకా
ఎళ్లి దిగా. మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి తరగతి గదికి వెళ్ళా. పాఠాలు చెప్పారు.
ఎలా ఏడ కూర్చున్నారు?
కుర్చీ పైన.
ఓ, <laughs>
<chuckles> ఆహ్,
ఏది చెప్పారు అక్కడ?
ఏది చెప్పారంటే ఆయన టాపిక్, సారీ, <chuckles> ఆయన ఓ పాఠం చెప్పారు.
<laughs>
గుర్తుంటే ఎక్కడో ఉండేవాళ్ళంలే. గుర్తులేదు ఫస్ట్. గుర్తులేదు ఫస్ట్. అదే సారీ, గుర్తులేదు.
ఓకే ఓకే.
<chuckles> అంతే. ఇంకా మళ్ళీ వచ్చా.
ఎక్కడికి వచ్చారు?
ఆహ్, హాస్టల్
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
హాస్టల్ <laughs>
హాస్టల్ హాస్టల్ కాదు, అది ఉండే గది.
యాహ్!
నేను ఉండే గది అని చెప్పు.
నేనుండే గదికి వచ్చా. సో చెప్పండి.
ఓకే, చలో ఆన్సర్ చెప్పనా? నీడ ఆన్సర్.
నీడా? ఓకే.
వెలుతురులో ఉంటే నీడ ఉంటుంది, చీకటి కొంగనే నీడ పోతుంది.
ఓకే.
అందరి దగ్గర ఉంటుంది నీడ.
చీకట్లో కూడా వస్తదా నీడ?
చీకట్లో నీడ మొత్తం మాయమైపోద్ది, మొత్తం చీకటి అన్నా నేను.
ఓకే.
ఇంకో క్వశ్చన్, ఏబిసిలో బీకి చలేస్తుందంటే ఎందుకు?
<chuckles> బీకి చలేస్తుందా?
చిన్న పిల్లల ఆన్సర్ క్వశ్చన్ ఇది.
మరి వాళ్ళని అడగండి. మరి వాళ్ళని అడగండి.
మీరు గెస్ చేయండి.
<laughs>
మీరు ఇప్పటిదాకా చెప్పారు కదా స్టడీ హౌస్లో అది చెప్పింది గుర్తుండదని, అందుకోసమే అడిగా మీకు.
ఏబీసీ.
ఏబిసిలో బీకి చలేస్తుంది ఎందుకు?
చలి పుడుతుంది కాబట్టి ఏస్తుందేమో. చలి పుడుతుంది కాబట్టి ఏస్తుందేమో.
అది ఎందుకు? చలికాలం అని మాత్రం చెప్పకండి, <laughs> చలేస్తుంది. ఏ కాలంలో అయినా బీకి చలేస్తుంది.
అంటే ఏకేయట్లేదా?
ఏకేయదు, సీకేయదు, కానీ బీకేస్తుంది.
చలికాలంలో ఉండుంటది.
చెప్పాను అది కాదని
<chuckles> మరి?
చెప్పాలి.
చెప్పాలి అంటే
ఫన్నీ ఆన్సర్ అది, లాజికల్ ఉంది, ఫన్నీ ఉంటుంది అందులో. చెప్పనా?
చెప్పండి.
సరే, ఒక్క డైలాగ్, చిన్న డైలాగ్ చెప్పేస్తే చెప్పేస్తా.
ఏ డైలాగు?
ఏదన్నా నీ ఇష్టం, చిన్నది ఏదన్నా.
నాకేం తెలీదు.
నేను చిన్నది చెప్పిన, పెద్ద చెప్పలే.
చిన్న డైలాగ్ చెప్పండి, చెప్తా నేనే. మీరు చెప్తే చెప్తా. చిన్న డైలాగులు తెలీదురా.
తగ్గేదిలే చెప్పు.
అది చెప్పా ఇంకా. <chuckles> యాహ్!
ఎందుకు పవన్ కళ్యాణ్ ఫ్యానా? ఇక అట్టు ఇద్దా? యాక్చువల్లీ నాకు కూడా వద్దులే.
మ్యూచువల్ ఫ్రెండ్ ప్రభాస్‌కిను, పవన్ కళ్యాణ్‌కి.
ఆహా, సరే ప్రభాస్ది చెప్పు, ఇది ఉందిగా జస్ట్ మూమెంట్.
ఆ! ఏది ప్రభాస్‌ది కాదు. పవన్ కళ్యాణ్‌ది.
పవన్ కళ్యాణ్ది చెప్పు.
ఆ! ఓకే. నాకు కొంచెం మూవ్‌మెంట్స్ దానికి రాలేదు.
ఆ మూమెంట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్, ఆ ఈగో అనేది హట్ అయింది, అది చెప్పమంట. అదే ఫైట్తో చెప్పు,
సరే, నాకు కొంచెం తిక్కుంది. దానికో లెక్కుంది.
కెమెరా చూస్తూ.
నాకు కొంచెం తిక్కుంది. దానికో లెక్కుంది.
అందుకే అల్లు అర్జున్ డైలాగ్ చెప్పను అన్నా, అంతేనా?
యాహ్!
సరే ఓకే. ఆన్సర్ వచ్చేసి ఏ బిసి కదా, ఏసీ మధ్యలో ఉంది కాబట్టి చలేస్తుంది.
అబ్బో!
Thank